పరిసరాలు కోరుతుంది. ఎందుకంటే ఇక్కడ కళ్యాణం జరుగుతాయి, ఉత్సవ విగ్రహాలు ఉంటాయి, వాటిని కొంచెం జాగ్రత్తగా చూ- చూసుకోవాలి. మాకు త్రుటిని శాస్త్రి గారు చెప్పడం.
సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొలువగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలగలేదు.
కర్మను త్యాగం చెయ్యండి. కర్మ త్యాగం గొప్పదా? కర్మ ఆచరణ గొప్ప విరగదు, పాము చావదు is equal to సంజయుడి యొక్క కథ. దీనిలో ఏం తేలదు, వట్టిగా నీళ్ళల్లో వేలు పెట్టి నోట్లో పెట్టుకున్నట్టే తప్ప సంజయుడు చెప్పింది లేదు, మీరు విన్నది లేదు. కంటికి కనిపించాలి. ఇక ఇవన్నీ ఏమిటి భగవంతుడి వైపు? ఇవన్నీ ప్రిలిమినరీ స్టేజ్. ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నవాడు ఆలోచించే విధానం. ఆలోచనలు వద్దు, మనస్సులో భగవంతుడి వైపు వీపు పెట్టకండి, అంతే. భగవంతుడి వైపు వీపేమిటి, భగవంతుడి వైపు ఇదేమిటి, ఏది లేదు, హాయిగా. అందుకే దిక్కులన్నింటి యందున్నాడు కాబట్టే దిక్కులేని వాడికి దిక్కైనటువంటి వాడు ఎవరు అంటే ప- పరంధాముడు. ఎందుకు? అన్ని దిక్కుల వైపు ఉన్నవాడు కాబట్టే దిక్కులేని వాడు కాపాడతాడు. ఇప్పుడు మనమంతా తూర్పు దిక్కు మంచిదా పడమట మేమిద్దరం ఎలా సాధ్యం? ఒక పని చేద్దాం. అప్పుడు చెప్పినాడు, భవాన్ భవాన్ అభిగత పూర్వమో అత్ర మే మయా. ముందుగా వచ్చిన వాడికి ఇవ్వాలి. ముందెవరు వచ్చారు? దుర్యోధనుడు వచ్చాడు. కానీ ముందు ఎవరిని చూశాడు కృష్ణుడు? అర్జునుడిని చూశాడు. కాబట్టి ఇక్కడ చెబుతున్నాడు, నువ్వు ముందు భగవంతుణ్ణి చూస్తే దర్శనం గుర్తుపెట్టుకోండి. దర్శనానికి సుదర్శనానికి తేడా ఏమిటి అంటే, భగవంతుడు మనను చూడగలిగితే అది సుదర్శనం అవుతుంది. ఆయన చూపు పడితే చాలదు మన జీవితం. అందుకే చెబుతున్నాడు ఇక్కడ, నీ విట మున్న వచ్చిది, నీ విట మున్న వచ్చిది నిక్కము పార్థుని నా పాటియే నా పాటియే పదివేలురు అన్నారు దుర్యోధన.
ఈ సందర్భంగా శ్రీమాన్ కొత్త శ్రీనివాస్ గారి తెలుగు మాసపత్రిక వైశాఖ నుండి భగవద్గీత.
భారతం అంటే ఏమిటో తెలిపి భారతీయులుగా బ్రతకండి అని సందేశం ఇచ్చినట్టు యొక్క శ్రీకృష్ణ భగవాను యొక్క దివ్య చరణ సన్నిధానానికి అనంతకోటి దాసోహాలు సమర్పిస్తూ వేదిక పైన ప్రవచనాన్ని అనుగ్రహిస్తున్నటువంటి యొక్క స్వామి చిరంజీవ బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారిని చేస్తూ, ఈ కాలంలో అందరికీ ఉన్న కరువు ఏమిటి అంటే సమయం. ఎవరికీ లేదు సమయం. అయినా ప్రేమ అనురాగం చేత, ఆదరణ చేత, భగవంతుడి మీద ఉండేటువంటి యొక్క భక్తి శ్రద్ధల చేత కథ శ్రవణాన్ని చేయడానికి వచ్చినటువంటి యొక్క భాగవతోత్తముల్ని, భక్తుల్ని స్వాగతిస్తూ చాలా మంది ఉన్నారు. కానీ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రోత్సాహ ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యొక్క వారందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పద రజము సోకాలని ప్రార్థిస్తూ, మహాభారతం, శ్రీమద్ రామాయణం, భాగవతం ఈ మూడు చాలా గొప్ప గ్రంథాలుగా అనేక దేశాలు గుర్తించి, నిజమైన కౌన్సిలింగ్ ఎక్కడ ఉంది అంటే భారత భాగవత రామాయణం. మహాభారతంలో ఉండేటువంటి లక్ష శ్లోకాల గ్రంథం ప్రతి శ్లోకంలో కూడా ఒక అద్భుతమైనటువంటి యొక్క మన నిత్య అవసరానికి పనికొచ్చేటువంటి ఒక విషయాన్ని ప్రతి శ్లోకంలో పంతొమ్మిది వందల డెబ్బైలో బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు ఈ భారతాన్ని వినిపించారు. అప్పుడు ఎంతమంది శ్రోతలు అంటే పదిహేను మంది అనుకోండి. కానీ పదిహేను మంది కూడా చాలా చాలా శ్రద్ధాళువులైనటువంటి ఒక శ్రోతలు. ఒక్కరోజు తప్పకుండా ఒక్క అక్షరం పోకుండా జీర్ణించుకున్నటువంటి ఒక మహనీయుడు. ఎన్ని రోజులు చెప్పారండి ఆయన అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఇదే మార్గశిర మాసం డిసెంబర్లో ప్రారంభించి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్లో సమాప్తం చేశారు. మూడు సంవత్సరాల మూడు మాసాలు అనుకుంటాను అప్పుడు చేస్తే అన్ని సంవత్సరాలు రెగ్యులర్గా వచ్చినటువంటి మహనీయులు ఉన్నారు. ప్రతిరోజు ఎప్పటి నుంచి ఈ కార్యక్రమం అంటే సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు, రోజు నాలుగు గంటలు. వారికి ఎటువంటి ఆశౌచం పురుడు కానీ సూతకం కానీ వారికి రాలేదు ఆ అన్ని సంవత్సరం. ఒకటి శ్రద్ధగా విన్నారు. రెండు, అప్పటి శ్రోతలలో ఇప్పుడు మీకు జ్ఞాపకం లేకపోవచ్చు కానీ మన వయస్సులలో బామాళ్ళ వెంకటరాజమ్మ అని ఒక ఆయన ఉండేది, రోజు వచ్చింది. దాని తర్వాత మురికి లక్ష్మీరాజమ్మ గారు అని ఒక ఆయన ఉండేది, రోజు భజన ఆయన చెప్పి. ఇలాగా ప్రతి అక్షరాక్షరాన్ని వివరించి చెప్పిన మహనీయులు సుమారుగా ఓ ముప్పై ఆరు ముప్పై ఎనిమిది నెలలు బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు శ్రీమద్ భావ మహాభారతాన్ని అందించి ఒక మాట అన్నారు. భారతంలో మనం రోజు వాడుకునే వస్తువుల గురించి కూడా ఉందయా, వాటిని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలయా. ఎక్కడ ఉన్నాయండి అని మేము చిన్న శ్రోతలం అప్పుడు. ఆయన అన్నాడు, విరాట పర్వంలో పాండవుల జాడ తెలుసుకోవడానికి కౌరవులు నానా యాతనలు పడ్డారు. అటు అట విన్నారు. ఎక్కడ పాండవులు ఉంటారో అక్కడ వేదాలు పోషింపబడతాయి. ఎక్కడ పాండవులు ఉంటారో నెలకు మూడు వానలు కురుస్తాయి. ఎక్కడ పాండవులు ఉంటారో ముత్తైదువులందరూ కూడా వ్రతాలు చేస్తారు. ఎక్కడ పాండవులు ఉంటారో అక్కడ దేవాలయాలు కళకళలాడుతూ ఉంటాయి, ధర్మం నడుస్తూ ఉంటుంది. ఎక్కడ పాండవులు ఉంటారో గోవులు అక్కడ సుఖంగా ఉంటాయి. ఈ విషయం తెలుసుకున్నారు. ఎవరికి ఏమిటంటే ఆయనకు ఇరవై ఐదు లక్షల గోవులు ఉన్నాయి. ఇప్పుడు దానికి సైన్యానికి ఎంత అంటే భారతంలో ఉండేటువంటి లక్ష శ్లోకాలలో మనకు అక్కడికి వచ్చే ఓ శ్లోకం ఉంది, అంటే అన్నీ అక్కడికి వచ్చి.
సరే, పొద్దునంతా యుద్ధం జరుగుతుంది. వాళ్ళు కత్తి యుద్ధ వీరులు ఎంతమంది ఉన్నారు, గదా యుద్ధ వీరులు ఎంతమంది, ధనస్సు పట్టుకునే వాళ్ళు ఎంతమంది, వేల.
గోవిందా. అలాగే మొన్న మా గోష సరే నేను అనుకున్నా వెళ్ళేటప్పుడు ఓ రిటర్న్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా. ఈ మధ్యకాలంలో అన్ని రిటర్న్ గిఫ్ట్ అలవాటైనాయి. పూర్వకాలం గిఫ్ట్లు ఎవరింటికి పోతే వాళ్ళకి ఇచ్చేవారు. ఇప్పుడు కాలం మారిందట. వచ్చినందుకు వీళ్ళకి ఇవ్వాలట వీళ్ళు. ఈ రిటర్న్ గిఫ్ట్ల పేరుతో ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే వెంటనే ఇంట్లో ఆడవాళ్ళు బేగం బజారు పోదాం, బేగం బజారు పోదాం అన్నారు. వెంటనే అందరూ మేము ధర్మరాజు విగ్రహాన్ని తీసుకుంటాం. ఆ
శ్రీకృష్ణపత్ని భువనేకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే కిలార్థసిద్ధిం మోరేశ్వరం సిద్ధిదం దేవరం లేన్యాద్రిగిరిజాత్మజం సువరదం విఘ్నేశ్వరం గోచరం గ్రామే సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ స్వచింతన సావధాన కళ్యాణైక వికేతనస్సు జనకః కళ్యాణ సంధాయకః కళ్యాణ ప్రదకీయాసనా మంగళం సావధాన సుముహూర్తే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం పుష్పం సమర్పయామి, పాదం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం ఆపోయిష్టామయ భూస్థానం ధైర్యగుణాయ తిష్టతి లోకసుఖమాన సత్య.
యుధిష్ఠిరో ధృతరాష్ట్రశ్చ తథా బోలో శ్రీకృష్ణ భగవానికి. ధౌమ్యుడు హోమగుండం ఏర్పాటు చేసి రాజును దివ్య నదీ జలములతో అభిషేకం చేశారు. అందుకే ధృతరాష్ట్రాది రాజన్యులంతా యుధిష్ఠిరుణ్ణి పట్టాభిషేకం చేస్తే ధర్మ బోలో నరసింహ భగవానికి. స్వామివారు మంగళసూత్రం కట్టబోతున్నారు. కళ్యాణము పట్టాభిషేకము రెండూ జరుగుతున్నాయి. రాజ్య పరిపాలన చేస్తా అని చెప్పారట. కాబట్టి మహాభారతం వినటం కాదు, విన్నది ఆచరణ చెయ్యాలి. సారం మహాభారతం.
మానవ జీవితానికి మార్గదర్శి. కాబట్టి అటువంటి మహా తొమ్మిది రోజులు అనేది చాలా పరీక్ష పరీక్ష చేస్తూ ఉంటావు. అరగంట ఎక్కువ చెప్తే ఉంటారా పోతారా అని. అరగంట చెప్పినా గంట చెప్పినా ఇవాళ సాయంత్రం దాకా చెప్పినా మీరందరూ అది తప్ప స్వామిని ప్రార్థన చేయండి. చెప్పండి అందరూ కూడా. నమస్కృత్య వ్యాసో తతో జయ ముదీరయేద. ఇది.
ఇంత మహాభారతానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్కి మాకు చెప్పడం అనేది చాలా సంతోషకరమైనది. వెంటనే మా బ్రాండ్ అంటే జనరల్గా కూడా ఇప్పుడు జగిత్యాల ప్రప్రథమంగా టోటల్ స్టేట్లోనే రెండో రోజుగా ప్రసిద్ధికి తీసుకొచ్చి ఇలా ఆ బ్రాండ్ని కేఎల్ బ్రాండ్ చేసిన మార్కెట్లో విడుదల చేయడానికి విడుదల చేయడం కొరకు సంతోష్ కుమార్ గారు, శర్మ గారు మాకు ఆశీర్వదించి ఈ బ్రాండ్ని ఓపెనింగ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ముందు ఇంకా ముందు ఇక ముందు జరిగేటువంటి కార్యక్రమాలు కూడా మేము స్పాన్సర్ చేస్తాము. దానికి మాకు ఆ భగవంతుడు ఈ ఈ కార్యక్రమం చేపట్టడానికి ముందుంచడానికి మాకు ఈ అవకాశం కల్పించినందుకు.